ఇప్పుడు మరి రామారావు గారితో మీ డైరెక్షన్లో ఆలోచన వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు ఆయన?
సరే, తర్వాత ఇక అది అయిపోయిన తర్వాత సంసారం, ఇది మైనర్ బాబు ఇవన్నీ వచ్చాయి అనుకోండి, గాలిపటాలు, నాలుగైదు పిక్చర్లు చేసాం దాంట్లో అనిల్ ప్రొడక్షన్తో. దాని తర్వాత నేను నేను ఇండిపెండెంట్గా డైరెక్టర్ అవ్వాలనుకున్నాను. డైరెక్టర్ అవ్వాలి అనుకున్న టైంలో సరే ఇప్పుడు నాన్నగారు ఏమన్నారంటే, రామారావు గారితో చేయి నువ్వు అని అంటే, ఆయన చేస్తారో లేదో, పెద్ద డైరెక్టర్, పెద్ద హీరో కదా ఆయన అంటే, ఎందుకు చేయరు, మన కథ చెబుదాం ఆయనకి, వెళ్దారా అని చెప్పేసి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళారు. అదే నాలుగున్నరకి ఫోర్ థర్టీ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము.
కలవాలంటే డైరెక్ట్గా ఫోన్ చేసి వెళ్తారండి, లేకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోతారా?
డైరెక్ట్గా వెళ్ళిపోతారండి, డైరెక్ట్గా డైరెక్ట్ అపాయింట్మెంట్. వాళ్ళకి ఆ రోజుల్లో పెద్దగా అపాయింట్మెంట్స్ అనేది లేవండి, అసలు లేవు. సెక్రటరీ అనేవాడు ఉండడు, ఏ ఆర్టిస్ట్కి పెద్దగా సెక్రటరీ ఉండడు. మనం కలవాలి అంటే డైరెక్ట్గా నేను ఇదండి, నా పేరు ఇదండి, నేను ఇదండి అని చెప్పుకోవటమే.
మరి పర్సనల్గా మాట్లాడాలంటే పక్కన చుట్టుపక్కల ఎవరో ఉంటారు, వేరే వాళ్ళు ఉంటారు.
ఉన్నా కూడా అది తప్పదండి, అన్నీ ఓపెన్, బుక్ ఓపెన్ అనమాట. మీరు ఏం చెప్పాలన్నా మనం మన ముందు ఎంతమంది ఉంటే అంతమంది మాట్లాడాల్సిందే అంతే. ఎప్పుడైనా మరీ ఇది అయితే మాత్రం ఒకటి రెండు విషయాల్లో జరిగింది అట్లా.
ఆహా.
ఫాదరును నేను కూర్చున్నప్పుడు ఇంకోళ్ళు ఎవరో పేర్లు నాకు గుర్తులేదు, ఒక నిర్మాత ఇద్దరు కూర్చుని ఉన్నారు అక్కడ. వాళ్ళిద్దరిని, బ్రదర్ మీరు కొంచెం బయట కూర్చోండి, నేను పిలుస్తాను మిమ్మల్ని అంటే, తప్పకుండా సార్ అని వాళ్ళు పాపం బయటికి వెళ్ళిపోయారు. సో అట్లాంటి కొన్ని ఒక్కోసారి చెప్తూ ఉంటారు ఆయన. అవును సార్, ఏదైనా మరీ క్లోజ్గా ఉంటే.
కథ చెప్పాలనుకోండి, మరి వేరే వాళ్ళు వింటారు కదా.
అవునండి, అది అది ఉందండి, వాళ్ళు ఆ పద్ధతిలోనే ఉండేవారు.
మరి మీ ఛాలెంజ్ రాముడి దగ్గరికి వచ్చేసరికి
ఛాలెంజర్ రాముడికి వచ్చేటప్పటికి సరే ఇక వెళ్దామని చెప్పి ఫోర్ థర్టీకి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఫోర్ థర్టీకి ఇట్లా బావగారు మన మా బాబు మీతోనే డైరెక్ట్ చేయాలంటున్నాడు, మీరేమంటారంట. Oh very good, I'm very happy Babu, you become director with me అని చెప్పేసి చాలా సంతోషంగా షేక్ హ్యాండ్ ఇచ్చి కౌగులించుకుని, అంటే కాళ్ళకి దండం పెట్టాను, ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చేశారు, అన్నీ అయిపోయింది. నువ్వు మంచి కథ తీసుకురా, నేను చేస్తాను నీతో అని చెప్పేసి అన్నారు. సరే అన్నాక నేను ఒక కథ తయారు చేశాను. మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తే ఆయనకు నచ్చింది. నచ్చిన తర్వాత నాకు నేను బ్రేక్ వేయాల్సిన పరిస్థితికి వచ్చింది. నాకే డౌట్ వచ్చింది, అమ్మో ఇది నా ఫస్ట్ పిక్చరు, రామారావు గారిని నేను హ్యాండిల్ చేయగలుగుతానా లేదా అనేది ఒక డౌట్ వచ్చిందనమాట. డౌట్ వచ్చిన తర్వాత ఆ డౌట్తో మళ్ళీ మా ఫాదర్ని అడిగా, అంటే నేను తీయగలుగుతాను పిక్చరు, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, బట్ రామారావు గారిని నేను కమాండ్ చేసి ఇదిగోండి ఇది అది అని చెప్పగలిగే ఇది నాకు ఉందా లేదా అని నాకు డౌట్గా ఉంది, నాకు ఎందుకో I'm not very much confidence about that అని అంటే, అప్పుడు ఫాదర్ ఏమన్నారు, వద్దంటే తర్వాత చేయి, సెకండ్ పిక్చర్ ఇలాగే చేసుకో అంటే మళ్ళీ ఆయన ఏదైనా అంటారని, లేదు మన వెళ్ళి చెబుదాం ఇది ఇది పరిస్థితి అని, ఏదైనా మనం ఓపెన్గా మాట్లాడాలి అని చెప్పేసి అంటే అప్పుడు మేము ఇద్దరం మళ్ళీ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మళ్ళీ మా ఫాదర్ చెప్పటం, బావగారు ఇట్లా ఆడు కొంచెం కాన్ఫిడెన్స్ మీ పైన ఫస్ట్ పిక్చర్ చేయాలంటే ఎంత కాన్ఫిడెన్స్గా లేడు.
వెళ్ళాలంటే పొద్దున్నే వెళ్ళాల్సిందేగా.
ఆ టైమింగ్ అది ఫిక్స్డ్. నేను
ఇక మీరు కూడా అలర్ట్ అయిపోయి ఆ టైంకి రావాలి.
ఆ టైంకి వెళ్ళిపోవటమే. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఫోర్ థర్టీకి ఏ four o'clock three thirty four o'clock లేచిపోవటం, వెళ్ళిపోవటం, స్నానం చేసి వెళ్ళిపోవటం, అది తప్పుది.
ఆహా! హుహు.
అది మిస్ అయ్యామంటే ఆయన ఎంత సిస్టమేటిక్ అంటే ఆ పాయింట్ కూడా వస్తున్నాను సిస్టమేటిక్ దీని కింద. ఎందుకు ఫోర్ థర్టీ కూర్చుంటారంటే ఫోర్ థర్టీ టు సిక్స్ వరకు వాళ్ళు ప్రొడ్యూసర్స్ వచ్చి కథలు చెప్పటానికి పెట్టుకునేవారండి. సిక్స్ తర్వాత బయటకు వచ్చేవారు. బయటకు వచ్చిన తర్వాత ఇంటి ముందు ఒక నాలుగైదు బస్సులు ఉండేవి. ఆ బస్సులో అందరూ టూరిస్టులు విజయవాడ నుంచి కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడి నుంచో పలు దూరం నుంచి అందరూ వచ్చేసి తిరుపతికి వెళ్ళి డైరెక్ట్గా ఈయనకి వచ్చి ఈయన దర్శనం చేసుకోవాలి. వాళ్ళు వచ్చి అటు కూర్చుని ఆయనకు దర్శనం కనబడిన వెంటనే బయటకు వచ్చి గేట్ దగ్గరికి వచ్చి నుంచున్న వెంటనే అందరూ ఓ సార్ శ్రీరాముడు గోవిందా గోవిందా అని ఈయనకి దండాలు పెట్టేవారు. ఆయన కూడా చాలా సంతోషంగా ఆయన ఫీల్ అయ్యేవారు.
హుహు.
అంటే నన్ను ఒక భగవంతుడి కింద వాళ్ళు చూస్తున్నారని అంటే ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారనే ఒక ఫీలింగ్ ఆయనకు ఉండేది పాపం. అది అదే ఇది తర్వాత క్యారీ ఓవర్ అయ్యిందండి. అంటే జనం పైన నమ్మకం, జనం నా పైన నమ్మకం పెట్టారు. సో నేను జనానికి ఏం చేయగలుగుతాను అన్నది తర్వాత తీసుకొచ్చారు ఆయన. అది మాకు తెలియదు, అది అది దైవాధీనం. అది తర్వాత ఒక పెద్ద పాలిటీషియన్ అయిపోయాడు. ఒక వన్ ఇయర్ లోపల పార్టీ పెట్టి ఒక పెద్ద నాయకుడు అయ్యాడు కదా. అది మాటలు కాదండి, ఎవరి వల్ల కాదు అది, not not possible.
మన ప్రజల కోసం మనం ఏదో చేద్దామనే ఉద్దేశంతో ఇక ఆయన
చేశారండి. అంటే ప్రజలంతా నమ్మారు నన్ను, ఇంత ఒక ఒక దేవుడిగా చూశారు నన్ను, నన్ను దేవుడిగా చూసి నన్ను ఇంత ఇదిగా చూస్తున్నారు అన్నప్పుడు నేనేం చేయాలి ఆయనకి, ఏదో ఒకటి చేసి చూపెట్టాలి కదా అనే ఉద్దేశంతోనే ఆయన దాంట్లో దిగారు. సో ఆ పార్టీలు దిగటం అది వేరే విషయం అనుకోండి. అదే దిగారు, ఇది అయ్యారు, అక్కడ అక్కడ సూపర్ డూపర్ పెద్ద లీడర్ అయిపోయారు.
ఇక ఛాలెంజ్ రాముడు బ్రేక్ అయింది మధ్యలో.
అవునండి. సో ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పామన్నమాట. చెప్పి సార్ ఇట్లా మా బా బాబు ఇంకా కాన్ఫిడెన్స్ రాలేదు, మీతో చేయాలంటే ఫస్ట్ పిక్చర్ కొంచెం ఇదవుతున్నాడు అంటే దానికేముంది అని ఇమీడియట్గా అసలు ఏమి ఇది ఫీల్ అవ్వ, దానికేముంది బాబు ఎప్పుడు కాన్ఫిడెన్స్ అంటే అప్పుడే రండి మీరు.
అప్పటికి అడవి రాముడు ఇవన్నీ వచ్చినాయండి.
అడవి రాముడు జస్ట్ రిలీజ్ అయ్యింది, రిలీజ్ అయిపోయింది అడవి రాముడు. అందుకే ఆ రాముడు రాముడు ఆ రోజుల్లో రాముడు రాముడు వచ్చి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా my doors are open for Babu, there is no doubt, చేయనండి ఇంకో పిక్చరు, కాన్ఫిడెన్స్ తీసుకురానండి అని చెప్పేసి మళ్ళీ నన్ను ప్రోత్సహించారు. నువ్వేం వరి అవ్వబాకు బాబు, I'm always there with your family అని చెప్పేసి ఆయన అన్నారు. సో అదో పెద్ద ఇదనమాట. సో వచ్చిన తర్వాత సరే ఇంకేం చేయాలి ఇప్పుడు, ఆయన లేదు, నేను కొత్త వాళ్ళతో చేయాలి నా కాన్ఫిడెన్స్ కోసం. సో కథ కావాలి, కథ ఉంటే తప్ప మనం దిగలేం. ఏం కథ అని అంటే ఆ రోజుల్లో దాసరి నారాయణరావు గారు పెద్ద డైరెక్టర్గా వస్తున్నాడు అనమాట. చాలా తాత మనోడు తీసిన అందరూ చాలా గొప్పగా మెచ్చుకున్నారు, మంచి సబ్జెక్టులు ఆయన దగ్గర ఉన్నాయి అని చెప్పేసి అనుకుంటే మా ఫాదర్ ఆయనతో మాట్లాడి, ఇట్లా బాబు ఏదో పిక్చర్ చేయాలనుకుంటున్నాడు, మీ దగ్గర ఏదైనా సబ్జెక్ట్ ఉంటే నేను కొనుక్కుంటానని అంటే, అదేంటి సార్ మీరు మీ అబ్బాయికి మీ పిక్చర్ అమ్మటం ఏంటండి, నేను ఫ్రీగా ఇస్తానండి, నా దగ్గర ఒక లైన్ ఉంది అని చెప్పేసి బాబుని రమ్మనండి అని అంటే నేను వెళ్ళాను. వెళ్తే ఆయన, బాబు చాలా సంతోషం, నా దగ్గర ఒకటి కథ ఉంది, కుడి ఎడమైతే ఆ లైన్ మాత్రం చెప్తాను, నాకు తెలియదు, నేను అంతే డెవలప్ చేశాను.
అంటే సినిమా పేరు కూడా ఆయనే అనుకున్నాడా కుడి ఎడమైతే?
ఆయనే పెట్టాడండి. ఆయన రాసుకున్నప్పుడే కుడి ఎడమైతే అని చెప్పేసి రాసి రాసుకున్నాడు. సో కుడి ఎడమైతే అని చెప్పేసి సబ్జెక్ట్ ఉంది నా దగ్గర, అది నువ్వు ఆ లైన్ చెప్తాను, ఆ లైన్ నేను నచ్చితే అది నువ్వు you carry on with the your writers అని చెప్పేసి దాసం గోపాలకృష్ణ అనుకుంటా ఆయన డైలాగ్ రైటర్.
ఓకే.
దానికి నా శిష్యుడే అతను, అతన్ని పెట్టి నువ్వు చేసుకో అని చెప్పేసి అని అంటే కథ ఆయన లైన్ చెప్తే చాలా బాగా అనిపించింది నాకు.
ఆహా!
సరే ఇంకా ఆయనతో దాసం గారితో కూర్చొని కథ తయారు చేసామన్నమాట.
ఓకే.
అప్పుడు నూతన్ ప్రసాద్, హరిప్రసాద్ వీళ్ళందరినీ పెట్టి రోజారమణి, ఫటాఫట్ జయలక్ష్మి వీళ్ళతో నా కెరియర్ అక్కడ స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
సో అది అయిపోయిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది, సరే చేయగలుగుతాననే ఉద్దేశంతోనే మళ్ళీ రామారావు గారి దగ్గరికి వెళ్ళి, అంటే ఇమీడియట్గా నువ్వు నువ్వు ఎప్పుడు అంటే అప్పుడే డేట్స్ ఇస్తానన్న పద్ధతిలో ఆయన మాట్లాడారు. మాట్లాడిన వెంటనే ఛాలెంజ్ రాముడు
ఛాలెంజ్ రాముడు కథ ఎవరిది?
కథ మహాదేవన్ అని తమిళ్లో పెద్ద రైటర్ అండి ఆయన, ఆయనది కథ అనమాట.
ఓకే.
ఆయన రజనీకాంత్ కూడా చాలా పిక్చర్లు చేశాడు, ఆయన ఆర్టిస్ట్గా కూడా చేసి ఇప్పుడు లేడు, పోయారు కీర్తిశేషులు.
ఓకే. ఆహా!
ఆయన పెద్ద మంచి రైటర్, చాలా మంచి రైటర్.
ఓకే.
రజనీకాంత్ చాలా సూపర్ డూపర్ హిట్ పిక్చర్స్ చేశారనమాట.
ఓకే.
రాశాడు ఆయన, కథలు రాశాడు, ఆర్టిస్ట్ అయ్యాడు మహాదేవన్ అని.
హుహు. ఆ కథ తీసుకున్నారు మీరు.
ఆయన కథ చెప్తే ఆయన కథ నచ్చింది, మేము నాకు నచ్చింది, కమర్షియల్ పిక్చర్ ఇది, సరే రామారావు గారితో అయితే కమర్షియల్ అయితేనే బాగుంటాయిలే మనకి అని చెప్పేసి కమర్షియల్గా మేము ఆ పిక్చర్ చేసాము. కమర్షియల్గా మాకు బాగా లాభాలు అయితే తెచ్చింది,
హ్మ్. పాటలు కూడా పెద్ద హిట్ అనుకుంట కదా!
చాలా పెద్ద హిట్ అండి. చక్రవర్తి గారి మ్యూజిక్ చాలా మంచి సాంగ్స్ ఇచ్చారు ఆయన, పట్టుకో పట్టుకోనే పెద్ద దానిపైన కాంట్రవర్సీ చాలా వచ్చింది.
ఇప్పుడు చల్లగా లేస్తోంది పాట చాలా వచ్చింది కదా!
అవునండి, అది చల్లగా లేచింది అంటే వీడు సెన్సారాడు చల్లగా లేచింది రాకూడదని. అప్పుడు వేటూరు గారి దగ్గరికి కూర్చుని మళ్ళీ ఏమంటే ఇట్లా అంటున్నాడు, చల్లగాలి వీసింది అని చెప్పండి అని ఒక్క సెకండ్లో మ్యాచ్ చేశాడు ఆయన. అది ఓకే అంటారు మళ్ళీ, అది ఏంటో అది అట్లా అనుభవాలు జరిగింది ఆయనతో.